నకిలీ పోలీసు అవతారం ఎత్తిన ఓ వ్యక్తిని రాజంపేట పోలీసులు శనివారం అరెస్టు చేశారు. రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో సీఐ మద్దయ్య ఆచారి మీడియా సమావేశంలో నిందితుడు కడప జిల్లా బద్వేలు పట్టణానికి చెందిన శివయ్య అనే వ్యక్తి పోలీసు యూనిఫాం ధరించి గత కొన్ని సంవత్సరాలుగా అక్రమాలకు పాల్పడుతున్నట్లు తమకు సమాచారం అందిందని ఆయన తెలిపారు. తను పోలీస్ అని చెబుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న శివయ్యను రాజంపేట పట్టణంలోని విద్యానగర్ కాలనీ సమీపంలో అదుపులోకి తీసుకున్నట్లు సీఐ తెలిపారు. నిందితుడి వద్ద నుంచి మూడు నకిలీ పోలీస్ I D కార్డులను, ఒక వాకీ టాకీని స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ మద్దయ్య ఆచారి వివరించారు.
ఈరోజు రాజంపేట డిఎస్పి శ్రీ చైతన్య సార్కు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ విద్యానగర్లో, రాజంపేట టౌన్లోని విద్యానగర్లో ఈ యూనిఫామ్ వేసుకున్న ఒక వ్యక్తి అక్రమాలు పాల్పడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వెంటనే సార్ మమ్మల్ని అలర్ట్ చేయడం జరిగింది. మేమంతా విద్యానగర్కి పోగా పోలీసులైన మమ్మల్ని చూసి ఒక వ్యక్తి యూనిఫామ్లో ఉండి పారిపోవడానికి ప్రయత్నించినాడు. ఇమ్మీడియట్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకుని విచారిస్తే అతని యూనిఫామ్లో ఉన్నాడు, హోంగార్డ్ యూనిఫామ్ అని, పైన వచ్చేసి కానిస్టేబుల్ అని చెప్ వేసుకొని పే నేమ్ ప్లేటు, తర్వాత బ్యాడ్జ్, బెల్ట్ ఇవన్నీ పెట్టుకున్నాడు. అతన్ని చూస్తే ఇతడు కానిస్టేబుల్ కాదు, హోంగార్డు కాదు. ఇతడు వచ్చేసి, ఇతని పేరు శివయ్య. వీళ్ళ నాయన వచ్చేసి బద్వేల్లో ఉంటాడు. అక్కడ వచ్చేసి కూలీ పనులు చేసుకుంటుంటాడు. యూనిఫామ్ వేసుకొని చెప్పేసి వేసుకొని రాజంపేట తదితర సరౌండింగ్స్ ప్రాంతాల్లో తిరుగుతూ అక్రమాలకు పాల్పడుతున్నాడు. ఇతడు ఈ యూనిఫామ్ ముసుగులో వేరే నేరాలు చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందువల్ల ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతడు యూనిఫామ్ను పోలీస్ కానప్పటికీ యూనిఫామ్ వేసుకొని అక్రమాలు చేస్తున్నందుకు ఇతని మీద అరెస్ట్ చేసినాం. ఇంకా విచారణలో తదితర నేరాలు ఏమైనా ఉన్నాయా అని విచారణలో వెలుగులోకి వస్తుంది.